హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Harshini. మన రావణలంకలో సీతా స్వయంవరం రచించిన వారు సుష్మా గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. కేశవరాజు తన మనుషులకి జాతర మూడవ రోజు తెల్లవారుజామునే తమ దగ్గర ఉన్న అమ్మాయిల్ని హైదరాబాద్కి తీసుకుని వెళ్ళాలి. జాతర హడావిడిలో అయితే ఎవరికి తమ మీద అనుమానం రాకుండా ఉంటుంది. ఇంకా ఎవరైనా దొరికితే ఆ రోజు రాత్రికి ఊరు దాటించండి అని చెప్తాడు. తమ బాస్ చెప్పినట్టుగానే కేశవరాజు మనుషులు తెల్లవారుజామునే తమ దగ్గర ఉన్న ఆరుగురు అమ్మాయిలకి మత్తు మందిచ్చి పాల వ్యాన్లో తీసుకుని బయలుదేరుతారు. ఇంట్లో అందరూ జీవా గురించి కంగారు పడిపోతూ ఉంటారు. ఇంట్లో సమస్యలు ఎన్ని ఉన్నా కానీ అమ్మవారి పూజ మాత్రం నిర్విఘ్నంగా జరుగుతూనే ఉంటుంది. కాబట్టి భవానీ భూపతిలు పూజకి వెళ్తారు. జీవా కనిపించడం లేదని తెలిసి రమ్య హడావిడిగా యుగేందర్ దగ్గరికి వెళ్ళి, ఇదేంటి బావా, మనం మహాలక్ష్మిని తప్పించాలని అనుకుంటే ఇలా జరిగింది, ఇప్పుడు మనం అనుకున్నది చేయగలమా లేదా అని అనిపిస్తుంది అని కంగారు పడుతుంటే యుగేందర్, అనవసరంగా కంగారు పడి అందరికీ లేనిపోని అనుమానాలు తెప్పించకు రమ్య, ఇది కూడా మన మంచికేలే. ఎందుకంటే అందరూ జీవా గురించిన హడావిడిలో ఉంటారు కాబట్టి మహాలక్ష్మి గురించి పెద్దగా ఎవరూ పట్టించుకోరు. ఇంట్లో పని వాళ్ళందరూ కూడా జీవా గురించి వెతకడానికి వెళ్ళారు. ఇక ఇంట్లో అమ్మ నాన్న కూడా పూజ కోసం గుడికి వెళ్ళిపోయారు. మిగతా వాళ్ళు కూడా కాసేపట్లో గుడికి వెళ్ళిపోతారు. తర్వాత మహాలక్ష్మిని తీసుకెళ్ళడానికి ఎలాంటి అడ్డంకులు ఉండవు. అప్పుడు మనం తనను తేలిగ్గా బయటకు తీసుకుని వెళ్ళొచ్చు అని చెప్తాడు. రమ్యకి యుగేంద్ర చెప్పింది సరిగ్గా అనిపిస్తుంది. నీలాంబరి రవలితో కలిసి గుడికి వెళ్ళబోతూ లీల దగ్గరికి వెళ్ళి లీలతో, ఇదిగో పిల్లల్ని సరిగ్గా పెంచకపోతే ఇలాగే తయారవుతారు. అవతల కొడుకేమో మత్తు మందులకు అలవాటు పడ్డాడు. ఇక కూతురు ఎవరితో పోయిందో ఏంటో. ఆ కాస్త మోజు తీరిన తర్వాత ఎలాగో ఇంటికి వస్తుందిలే, ఎందుకంత కంగారు అని నీలాంబరి తన మాట పూర్తి చేయకముందే లీల నీలాంబరి చెంప పగిలేలా కొడుతుంది. నీలాంబరి వెళ్ళి దెబ్బకి గోడకి ఖర్చుకుంటుంది లీలా కొట్టిన దాటికి. లీల నీలాంబరికి వేలు చూపిస్తూ, ఏయ్ నన్నంటే ఊరుకుంటాను కానీ నా కూతుర్ని ఒక్క మాట అన్నా నేను ఊరుకోను. ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకో, మీ అన్నకే చెప్పుకుంటావా ఇంకెవరికి చెప్పుకుంటావో, నా పిల్లలంటే మాత్రం సహించేది లేదు. నీకు కూడా ఆడపిల్లలున్నారు, అది గుర్తు పెట్టుకుని మాట్లాడు. అయినా ఇంటి పిల్ల గురించి ఇంత నీచంగా మాట్లాడడానికి సిగ్గులేదు నీకు? అరే ఒక పక్కన పిల్ల కనిపించట్లేదని బాధలో మేముంటే నీ ఇష్టానికి వచ్చినట్టు మాట్లాడుతున్నావు. నీ గురించి ఒక్క మాట నా మొగుడికి చెప్పానంటే ఇక్కడే నీ పీక కోసేస్తాడు, ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా. నీ మంచి గురించే చెప్తున్నా, అంతదాకా తెచ్చుకోకు నీలాంబరి అని అక్కడి నుండి విసురుగా వెళ్ళిపోతుంది.
లీలా కొడుతుందని ఊహించని నీలాంబరికి క్షణకాలం తలంతా దిమ్మ తిరిగిపోయినట్టు అనిపిస్తుంది. లీలా కొట్టడం చూసిన శంకర్ మంచి పని అయిందిలే దీనికి అని అనుకుని ఊరికే ఎదుటి వాళ్ళ మీద నోరు పారేసుకుంటే ఇలాగే ఉంటుంది అని అంటాడు. కూతురు గురించి ఆలోచిస్తున్న కేశవరాజుకి ఒకటి మాత్రం స్పష్టంగా అర్థమవుతుంది, రాత్రంతా జీవ ఇంట్లో లేదు అనే సంగతి. ఒకవేళ ఎక్కడికైనా వెళ్ళింది అనుకోవడానికి కూడా ఆమెకి ఇక్కడ తెలిసిన వాళ్ళు పెద్దగా ఎవ్వరూ లేరు అని ఆలోచిస్తూ ఉండగా, ఒకవేళ మనుషులు ఎవరైనా జీవాన్ని కిడ్నాప్ చేయలేదు కదా అన్న ఆలోచన రాగానే అతనికి గుండె ఆగినంత పని అవుతుంది. వెంటనే తన మనుషులకి ఫోన్ చేశాడు. కానీ ఎంత ప్రయత్నిస్తున్నా కూడా ఎవరి ఫోన్ కూడా కలవడం లేదు. దాంతో అతనికి ఎక్కడా లేని కంగారు వచ్చేస్తుంది. ఆలస్యం చేయకుండా తన కారు తీసుకుని వెంటనే బయటకు వెళ్ళిపోతాడు. అతడు వెళ్ళిపోగానే నీలాంబరి, రవలి, శంకర్లు కూడా గుడి దగ్గర పూజ కోసం వెళ్తారు. లీలా కూడా అదే అమ్మవారిని జీవా గురించి వేడుకోవడానికి ఆమె కూడా గుడికి వెళ్తుంది. ఇంట్లో ఎవరూ లేకపోవడంతో రమ్య అదే సరైన సమయం అనుకొని ఇంతకు ముందులాగా తన డ్రెస్ని మహాలక్ష్మికి ఇచ్చి వేసుకొని అని మహాలక్ష్మికి చెప్తుంది. మహాలక్ష్మి రెడీ అవ్వగానే ఆమె ముఖానికి స్కార్ఫ్ కట్టి బయటకు తీసుకుని వస్తుంది. మహాలక్ష్మి యుగేందర్తో ఒకే ఒక్కసారి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారితో పాటు భవానీ అమ్మను కూడా చూసి అటు నుంచి అటు వెళ్ళిపోతాను అని అడుగుతుంది. మహాలక్ష్మి కోరికను తీర్చాలని అనుకుని యుగేందర్ రమ్య ప్రమాదం అని తెలిసినా కూడా ఆమెను తీసుకుని గుడి దగ్గరికి బయలుదేరుతారు. కారులో వెళ్తూనే రామ్ని కూడా గుడి దగ్గరికి రమ్మనమని చెప్తాడు. రామ్, మానస, సత్య యుగేందర్ చెప్పినట్లే గుడి దగ్గరికి చేరుకుంటారు. సత్య రామ్తో నీ రథసారథి ఎక్కడా అని అడుగుతాడు. రామ్ వాడిని ఒక ముఖ్యమైన పని మీద పంపించానులే అని చెప్తాడు. మానస వికాస్ కూడా కనిపించడం లేదు, ఇద్దరూ కలిసి వెళ్ళారా అని అడుగుతుంది. రామ్ అవునక్క, చాలా ముఖ్యమైన పని, తర్వాత చెప్తాను అని అప్పటికి మాట దాటేస్తాడు. రామ్కి మహాలక్ష్మిని అలా దొంగతనంగా తీసుకుని వెళ్ళడం అస్సలు ఇష్టం లేదు. కానీ తను అలా చేయకపోతే దానివల్ల యుగేందర్కి, భవానీకి సమస్యలు వస్తాయని మహాలక్ష్మి భయపడుతూ ఉండటంతో ఆమె కోసం అతను అలా చేయక తప్పడం లేదు. యుగేందర్ కారులో మహాలక్ష్మిని తీసుకుని గుడి దగ్గరికి వస్తాడు. మానస ఆమె దగ్గరికి వెళ్ళి ఆమెను పట్టుకొని కౌగిలించుకొని నీకోసం ఎన్నేళ్ళుగా ఎదురు చూస్తున్నామో తెలుసా జానకి అని అంటుంది. మహాలక్ష్మి ఏమీ మాట్లాడదు. ఆమె మనసులో ఎంత బాధపడుతుందో రామ్కి అర్థమవుతుంది. కానీ తను ఇక్కడి నుంచి తప్పక మహాలక్ష్మిని తీసుకుని వెళ్ళి తీరాలి అని అనుకుని మహాలక్ష్మి చేతిని పట్టుకుని నువ్వు దేని గురించి భయపడాల్సిన అవసరం లేదు, బెంగ పెట్టుకోవాల్సిన పని లేదు, ఇక్కడ సమస్యలన్నీ సర్దుకున్నాక మళ్ళీ నిన్ను తీసుకుని ఇక్కడికి వస్తాను సరేనా అని చెప్తాడు. మహాలక్ష్మి కృతజ్ఞతగా రామ్ని చూసి తల ఊపుతుంది. మహాలక్ష్మి రామ్తో ఒకసారి అమ్మవారి దర్శనం చేసుకుని వెళ్ళిపోదాం, అలాగే భవానీ అమ్మ కూడా అక్కడే ఉన్నారు, చివరిసారిగా ఒక్కసారి చూసొస్తాను అని అంటుంది.
రామ్ సరే ఇద్దరం కలిసి వెళ్దాం అని చెప్పి ఇద్దరూ కలిసి అమ్మవారి దగ్గరికి వెళ్తారు. భూపతి భవానీలు పూజలో ఉంటారు. చివరి రోజు పూజ గరుడాద్రి చేతుల మీదుగా జరుగుతుంది కాబట్టి ఆ రోజు పూజ భవానీ భూపతిలతో గరుడాద్రినే చేయిస్తూ ఉంటాడు. మహాలక్ష్మి మనస్ఫూర్తిగా అమ్మవారికి దండం పెట్టుకుంటుంది. తను వెళ్ళిన తర్వాత భవానీకి యుగేందర్కి ఎలాంటి సమస్యలు రాకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. అలాగే పూజలో కూర్చున్న భవానీని కళ్ళతోనే ఒకరినొకరు పలకరించుకుంటారు. భవానీ కళ్ళతోనే క్షేమంగా వెళ్ళమన్నట్లుగా చెప్తుంది. మహాలక్ష్మి కూడా వెళ్ళొస్తానన్నట్లుగా తలూపుతుంది. అమ్మవారి కాళ్ళ దగ్గర ఉన్న కుంకుమ తీసి నుదుటిన పెట్టుకుంటుంటే రవలి వాళ్ళని చూస్తుంది. భవానీ వెనుక కూర్చున్న రవలి నీలాంబరితో అమ్మా మహాలక్ష్మి అని చెప్తుంది. నీలాంబరి విసుగ్గా మహాలక్ష్మి ఇక్కడ ఎందుకుంటుంది, పిచ్చి పిచ్చిగా వాగమాక, ఇక్కడ కూడా నీకు దాని గోలేనా, నోరు మూసుకునే దేవుడికి దండం పెట్టుకో, తొందరగా మీ బావకి నీకు పెళ్లి కావాలని అని అంటుంది. రవలి అబ్బా నీకు చెప్తే అర్థం కాదు, తనే మహాలక్ష్మి, అబ్బాయి పక్కన నిలబడింది కదా తనే మహాలక్ష్మి, కావాలంటే ఉండు నేను చూపిస్తాను అని చెప్పి లేచి వెళ్ళి మహాలక్ష్మి దగ్గరకు వెళ్ళి వెనక నుండి నెమ్మదిగా మహాలక్ష్మి వెనక నుండి వెళ్ళి ఆమె ముఖానికి ఉన్న స్కార్ఫ్ని లాగేస్తుంది. రవలి అలా చేయడంతో మండపం కింద నిలబడి ఉన్న యుగేందర్, రమ్య అలాగే మహాలక్ష్మి, రామ్ అందరూ షాక్ అవుతారు. భవానికైతే పై ప్రాణం పైనే పోతుంది. దాంతో మహాలక్ష్మి ముఖం చూసి నీలాంబరి పూజలో నిమగ్నమై ఉన్న భూపతితో అన్నయ్య మహాలక్ష్మి అదిగో తను ఇక్కడికి ఎలా వచ్చింది, ఆ పక్కన నిలబడిన అబ్బాయి ఎవరు అని భూపతికి చూపిస్తుంది. అటుగా చూసిన భూపతి ఎర్రగా కళ్ళు ఎర్రగా మారిపోతాయి. అతని కోపం మొత్తం కళ్ళల్లో కనిపిస్తుంటే నిప్పులు కక్కుతున్న అతని కళ్ళను చూసి మహాలక్ష్మి భయంగా ముడుచుకుంటుంది. రామ్ మహాలక్ష్మి భుజం చుట్టూ చేతులు వేసి నేనున్నా కదా, నేను చూసుకుంటా, భయపడకు జాను అని అంటాడు. భూపతి ఆవేశంగా పూజ దగ్గర నుండి లెగుస్తాడు. భూపతి కోపాన్ని చూసిన భవానికి ఒళ్ళంతా చెమటలు పడతాయి. ఆమెకు గుండె ఆగిపోతుంది అన్నంత పని అవుతుంది. ఇప్పుడు తన భర్త మహాలక్ష్మిని ఏం చేస్తాడో అన్న భయంతో ఆమెకి ఏం చేయాలో అర్థం కాక బొమ్మలా చూస్తూ నిలబడుతుంది. అక్కడున్న యుగేందర్, రమ్య, సత్య అందరికీ కూడా భూపతిని కోపంగా చూసేసరికి ఏం చేయాలో తెలియక ఇప్పుడు ఏం జరుగుతుందో అర్థం కాక భయం భయంగా చూస్తూ ఉంటారు. నీలాంబరి వామ్మో వామ్మో ఎంతకి తెగించింది ఇది, మనందరి కళ్ళు కప్పి ఇంటి నుండి పారిపోవడానికి పథకం వేసింది. అసలు వీళ్ళిద్దరి మధ్య భాగోతం ఎన్నాళ్ళ నుండి నడుస్తుందో ఏమో. ఇప్పుడు అందరం పూజ హడావిడిలో ఉండగా పారిపోవడానికి పథకం వేశారు. అయినా ఇదంతా నీ భార్యకి తెలియకుండానే జరుగుతుందని అనుకుంటున్నావా అన్నయ్య? నాకు తెలిసి ఇదంతా వదినకి తెలిసే ఉంటుంది, ముందు నీ భార్యకి బుద్ధి చెప్పు అని అంటుంది. భూపతికి అప్పటి వరకు రాని ఆలోచన కూడా వచ్చేలా చేస్తుంది. భూపతి పక్కనే ఉన్న భవానీని ఒక చూపు చూసి మహాలక్ష్మి దగ్గరకు వచ్చి ఆమెను కొట్టడానికి చేయెత్తుతాడు. కానీ రామ్ భూపతి చేతిని పట్టుకుని విసిరి కొడతాడు. భూపతికి అంతులేని కోపం వచ్చి ఎవడ్రా నువ్వు, నా ఇంటి ఆడపిల్లని తీసుకుపోతావా, ఎంత ధైర్యం నీకు, ఇది నీతో వచ్చిందంటే మీ ఇద్దరి మధ్య ఎంతకాలం నుండి సంబంధం ఉంది, నాకు తెలియకుండా ఎంతకాలం నుండి జరుగుతుంది ఇది అని ఆవేశంగా అంటాడు.
రామ్, మా ఇద్దరి మధ్య సంబంధం పుట్టుకతోనే మొదలైంది. నీకు గుర్తుందో లేదో, చిన్నప్పుడు నా జానకిని తీసుకువెళ్తున్నావని నీ చేతిని కొరికాను కదా, ఆ పంటికి ఘాట్లు ఇంకా నీ చేతి మీద ఉండే ఉంటాయి. మర్చిపోతే ఒకసారి చూసుకో, అప్పుడు గుర్తుకొస్తుంది నేనెవరు అనేది అని అంటాడు. భూపతికి చిన్నతనంలో తను మహాలక్ష్మిని తీసుకుని వెళ్తుంటే ఒక చిన్న పిల్లాడు అడ్డుపడి తను చేతి మీద కొరికింది గుర్తుకొస్తుంది. దాంతో ఓహో అయితే నువ్వే అన్నమాట ఆ చిన్న పిల్లాడివి అని అడుగుతాడు. రామ్, అబ్బా పర్లేదే, త్వరగానే గుర్తుకొచ్చింది, అంతేలే, ఆ నొప్పిని ఇంకా మర్చిపోయి ఉండవు అని అంటాడు. భూపతి, రేయ్ చిన్నప్పుడు అంటే పిల్లాడివని జాలిపడి వదిలేశాను, ఇప్పుడు కూడా అలాగే వదిలిపెడతానని అనుకోకు. మర్యాదగా దాన్ని ఇక్కడే వదిలిపెట్టి వెళ్ళిపోయావా సరే సరే, లేదంటే అప్పుడు నేను వదిలేసిన నీ ప్రాణం ఇప్పుడు తీసుకుంటాను అని అంటాడు. రామ్, జానకి కోసం ఎవరికీ తెలియకుండా తనని తీసుకొని వెళ్ళిపోదాం అని అనుకున్నా, కానీ ఇప్పుడు నిన్ను చంపిన తర్వాతే నా జానకిని తీసుకొని వెళ్తాను అని అంటాడు. అప్పటి వరకు మౌనంగా ఉన్న గరుడాద్రి లేచి నిలబడి, భూపతి ఒకటి గుర్తుంచుకో, ఆ పిల్ల గనక ఈ ఊరు దాటింది అంటే నీ అంతం మొదలవుతుంది. ఆ పిల్ల నీ అదృష్టానికి కారణం కావాలి, కానీ నీ చావుకి కారణం కాకూడదు. కాబట్టి ఆ పిల్లని మీ ఇంట్లోనే పెట్టుకొని అదృష్టాన్ని పొందుతావో లేక ఈ ఊరి పొలిమేర దాటేలా చేసి నీ మరణానికి కారణమవుతావో అది నీ సామర్థ్యం మీదే ఆధారపడి ఉంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పిల్ల మీ ఇంట్లోనే ఉండాలి అని పెద్ద పెద్దగా అరుస్తూ చెప్తాడు. భూపతి గరుడాద్రితో అలాగే స్వామి అని రామ్తో దీన్ని ఎలా తీసుకువెళ్తావో నేను కూడా చూస్తాను అని అంటూ తన మనుషులకి సైగ చేస్తాడు. ఇక జాతరలో పట్టుకొచ్చిన అమ్మాయిలను తీసుకుని కేశవరాజు మనుషులు ముగ్గురితో బండి రామాపురం పొలిమేర దాటుతుంది. ఆ బండిలో మొత్తం ఆరుగురు 20 ఏళ్లలోపు అమ్మాయిలే ఉంటారు. అందరూ స్పృహ లేకుండా పడి ఉంటారు. కానీ జీవ మాత్రం అన్నీ తెలుస్తున్నా కూడా కళ్ళు రెప్పలు భారంగా ఉండి కళ్ళు తెరవలేకపోతుంది. కానీ ఆమె మనసుకు మాత్రం అన్నీ అర్థమవుతూనే ఉంటాయి. తనతో పాటు ఇంకా మరికొంతమంది అమ్మాయిలు ఉన్నారని కూడా ఆమెకి తెలుస్తుంది. తనని ఇంకెక్కడికో తీసుకువెళ్తున్నట్లు కూడా తెలుస్తున్నప్పటికీ ఏమీ చేయలేక నిస్సహాయంగా పడుకొని ఉంటుంది. కాస్త దూరం వెళ్ళగానే ఆ అమ్మాయిల్లో ఒక ఆమెకి ఉన్నట్టుండి ఊపిరందక ఉక్కిరి బిక్కిరి అవుతూ కష్టంగా ఊపిరి తీసుకుంటూ ఉంటుంది. ఆమెను చూసి వాళ్ళు కేశవరాజు మనుషులు కంగారు పడతారు. ఆమెకి ఏమన్నా అయితే తమ బాస్ తమ ప్రాణాలు తీసేస్తాడు. అసలు ఆమెకి ఏమైందో అర్థం కాక ఏం చేయాలో కూడా తెలియక బండిని పక్కకు ఆపి ఆమెకి మంచినీళ్ళు తాగిస్తారు. కానీ ఆమెకి నీళ్లు తాగిన తర్వాత ఆయాసం ఇంకా ఎక్కువైపోయి ఊపిరి తీసుకోవడానికి చాలా కష్టపడుతూ ఉంటుంది. ఆమెను అలా చూస్తూ ఉంటే వాళ్ళకి కాలు చేయి ఆడకుండా ఉంది. ఆ అమ్మాయిని మాత్రం వెనక నుండి తీసుకొచ్చి ముందు సీట్లో కూర్చోబెడతారు. దగ్గరలో సరైన హాస్పిటల్ కూడా లేదు. దాంతో ఏం చేయాలో పాలుపోక ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడే ఒక కారు వచ్చి వాళ్ళ పక్కగా ఆగుతుంది. అందులో నుండి ఒక అమ్మాయి దిగి ఏమైంది అని అడుగుతుంది. వాళ్ళు చెప్పాలా వద్దా అని ఆలోచిస్తూ ఉంటే ఆ అమ్మాయి, నేను డాక్టర్ని, మీరు నన్ను ఒకసారి తనని చెక్ చేయనిస్తే తన పరిస్థితి ఏంటో నాకు అర్థమవుతుంది. ఆ అమ్మాయి ఊపిరి తీసుకోవడానికి చాలా ఆయాసపడుతుంది, కాబట్టి ఒకసారి నన్ను చూడనివ్వండి అని అడుగుతుంది.
వాళ్ళు ఆ అమ్మాయిని చూపిస్తూ తను మా చెల్లెలు ఉన్నట్టుండి ఇలా ఊపిరందక ఆయాసపడుతుంది అని ఏడుపు ముఖం పెట్టుకుని నటిస్తూ చెప్తాడు. ఆ డాక్టర్ ఆమెపై చెక్ చేసి ఈమెకి ఆస్తమా ఉన్నట్లుంది అని చెప్పి పేపర్ మీద కొన్ని మందులు రాసి వాళ్ళకిచ్చి, చిన్న మెడికల్ షాప్లో కూడా ఈ మందు దొరుకుతుంది, ఎక్కడైనా మెడికల్ షాప్ ఉంటే చూసి తీసుకుని వీలైనంత త్వరగా వేయండి, తర్వాత ఏదైనా చిన్న హాస్పిటల్ కనబడితే అక్కడ ఇంజెక్షన్ చేయించండి అని చెప్తుంది. వారిలో ఒకడు thanks doctor అని చెప్తాడు. ఆమె పర్వాలేదు, ఇంజెక్షన్ చేయించేంత వరకు ఈమెకి ద్రవ పదార్థాలు ఏమీ ఇవ్వకండి, దానివల్ల ఆయాసం ఇంకా ఎక్కువ అవుతుంది, అలాగే తినడానికి కూడా ఆయాసం తగ్గేంత వరకు ఏమీ పెట్టకండి అని తిరిగి వెళ్ళబోతూ అనుకోకుండా వ్యాన్లో వెనుక భాగాన్ని చూస్తుంది. ఆమె వాళ్ళని చూసి వీళ్ళంతా అని అడుగుతుంది. ముగ్గురులో ఒకడు, డాక్టర్ ఇది ట్రావెల్ వ్యాన్ కదా, వీళ్ళంతా ఇక్కడ ఊర్లో జాతర కోసం వచ్చారు, రాత్రంతా భజన పూజలు ఉన్నాయి కదా, నిద్ర లేదేమో, అందుకే అందరినీ స్పృహ లేకుండా పడి నిద్రపోతూ ఉన్నారు, బహుశా సిటీకి వెళ్ళిందాక నిద్ర లెగిచేటట్లు లేరు అని చెప్తాడు. ఆ డాక్టర్ నెమ్మదిగా తలూపి తన కారులో వెళ్తుంది. ఆమె వెళ్ళిన తర్వాత కేశవరాజు మనుషులు కూడా వెళ్ళిపోతారు. కానీ ఆమెకి ఆ ముగ్గురిని ఆ కారులో ఉన్న అమ్మాయిని చూస్తుంటే అదంతా ఏదో తేడాగా అనిపిస్తుంది. ఆమె ఆలోచిస్తూ కారు నడుపుతూ ఉంటే సడన్గా ఎదురుగా వస్తున్న కారుని చూసుకోకుండా దానికి గుద్దుతుంది. కానీ ఆ కారులో ఉన్న గోపాల్ కార్ని చాకచక్యంగా పక్కకి తిప్పడంతో ప్రమాదం తప్పుతుంది. ఆమె కారు కూడా సడన్ బ్రేక్ వేసుకుంటూ ఒక పక్కకి ఆగిపోతుంది. గోపాల్ కారు దిగి ఆ కారులో ఉన్న వాళ్ళకి ఏమైనా అయ్యిందేమో అని కంగారుగా కారు దగ్గరికి వస్తాడు. అతనితో పాటు వికాస్ కూడా వస్తాడు. ఆమె కంగారు పడుతూ ఉండటం చూసి గోపాల్ వెళ్ళి తమ కారులో ఉన్న మంచినీళ్ళ సీసా తీసుకొని వచ్చి ఆమెకిచ్చి తాగండి మేడం అని అంటాడు. ఆమె గడగడ సగం సీసా ఖాళీ చేస్తుంది. అప్పటికి కాస్త నెమ్మదించి గోపాల్కి thanks చెప్తుంది. వికాస్ ఆమెను చూసి, రోడ్డు మీద వెళ్ళేటప్పుడు సీట్ బెల్ట్ పెట్టుకోవాలన్న కామన్ సెన్స్ కూడా లేదా మీకు? చూస్తుంటే బాగా చదువుకున్న వాళ్ళలాగానే కనిపిస్తున్నారు, మరి ఆ మాత్రం తెలియదా? ఎవరి సేఫ్టీ గురించి వాళ్ళు చూసుకోవడమే కాదు, పక్క వాళ్ళ సేఫ్టీ కూడా చూడాలి. ఇలా ఎలా పడితే అలా నడిపితే మీతో పాటు రోడ్డు మీద వెళ్ళే వాళ్ళకి కూడా ప్రమాదమే కదా అని అంటాడు. ఇంకా ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈ రోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.